మీకు ఈ భావాలు అంటగట్టినప్పుడు ఎలా అనిపించింది? తెలంగాణ ఆంధ్ర అనే ఒక ఇది కూడా వచ్చింది కదా.
అప్పుడు వచ్చింది. అప్పుడు కూడా నేను తెలంగాణ భాషని గ్రాంధిక భాషకి దగ్గరగా ఉంటుంది, దాన్ని ఏమాత్రం తక్కువ చేసి చూడొద్దు అని 2014లో ఆటా సభల్లో అవధానంలో కసిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్రస్తుతంలో నన్ను ప్రశ్న అడిగితే దానికి సమాధానంగా నేను చెబితే అది తెలంగాణ అంతా వీర విహారం చేసేసింది మొత్తం అంతా. ఇవాళ సామాజిక మాధ్యమాలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు కదా.
అవును.
తెలంగాణ సోదరులందరూ ఆనందించారు. సహజంగానే ఆంధ్రాలో కొంతమంది కోపం వచ్చింది. శాస్త్రం శాస్త్రం మాట్లాడేటప్పుడు ఆంధ్ర తెలంగాణ ఇంకోటి విశ్వంతో మాకు సంబంధం లేదు, మాకు సమస్త విశ్వము సమానము, ఎవరి ఎందు నెట్టి ప్రత్యేకత లేదు. సాగర్ ఘోషలో రాసుకున్నాను నేను. అది భాషా శాస్త్రానికి సంబంధించిన విషయం అయినప్పుడు చేసినారు అని పదం ఉందండి గ్రాంధికం. తెలంగాణలో చేసిండ్రు అంటారు, ఏమైంది?
అంటే ఒకటి అవును,
అచ్చు లోపించింది. అక్కడ తెలంగాణ నేను భాషను నేను సమర్థిస్తే ఆంధ్ర వాళ్ళకు కోపం వచ్చింది. అలాగే మొన్న తెలుగు మహాసభలు జరిగితే నేను ముఖ్యమంత్రి గారిని పిలవలేదు, మా ఇంటి పెద్దని పిలవనప్పుడు నేను ఎలా వస్తాను అంటే తెలంగాణ వాళ్ళకు కొంతమంది కోపాలు వచ్చి దీనికి నేనేం చేయగలను? ఆంధ్ర తెలంగాణ భేదం అంటే కడితే నేను సమర్థించడానికైనా వ్యతిరేకించడానికైనా నా కారణాలు అవును చాలా పాపం
భేదం లేదు. పైగా తెలంగాణ యాస భాష గురించి మీరు చాలా గొప్పగా చెప్పారు, కానీ తెలంగాణలో జరిగిన తెలుగు మహాసభలకు రాలేదనే విమర్శ కూడా వచ్చిందనుకోండి.
ఉంది. దానికి నిజానికి విమర్శ కంటే ఎక్కువ ప్రశంసే వచ్చింది దానికి. ఎందుకంటే ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు, నిజంగానే ఆయన మాట్లాడింది చాలా చక్కగా ఉంది అని సామాజిక మాధ్యమాల్లో కూడా చాలామంది చెప్తున్నారు. నేను చూడలేదు, అవి చాలామంది చెప్పారు. తెలంగాణలో కూడా తెలంగాణ సోదరులు నా బాధను అర్థం చేసుకున్నారు. నేను దానికి స్పష్టంగా కారణం చెప్పాను. అమరావతి రాజధాని శంకుస్థాపనకి ఆయన ఇంటికి వచ్చి పిలిచి ఈయన తీసుకెళ్లి ఎంతో మర్యాద చేసి అక్కడ వేదిక మీద మాట్లాడమని అంత గౌరవం చేస్తే రెండు తెలుగు రాష్ట్రాలు రెండే ఉన్న 20 రాష్ట్రాలు లేవు.
కానీ సిద్ధారెడ్డి ఎవరైతే చైర్మన్ ఉన్నారో మనతో మాట్లాడుతూ అసలు అంటే ఆయన అనుకూలంగా చెప్పుకుని ఉండొచ్చు, బట్ అసలు ఆహ్వానం అందిందా అందలేదా అన్న ఒక మీమాంస సందిగ్ధం తెలుగు మహాసభలకి ఆయన ఒకటి తీసుకొచ్చారు.
దానికి అదే ఆహ్వానం అందలేదని ఆయన అన్నారని నాకు ఎవరో చెప్తే తెలిసింది. మీకు ప్రత్యక్ష సాక్ష్యం చూపిస్తున్నాను నేను ఇక్కడ.
ఓ, మీరు ఆహ్వానం పత్రిక కూడా ఉంది,
ఇదిగో ఆహ్వానం. ఇదిగో చూసిన ప్రపంచ తెలుగు మహాసభలో సిద్ధారెడ్డి గారు చైర్మన్ గాను, ఇదేమిటి ఏనుగు రవీందర్ రెడ్డి గారి కార్యదర్శికి నాకు రాశారో లేదో చూసుకోండి.
సెక్రటరీ సంతకం చేసి.
అంతే అంతే స్పష్టంగా వచ్చింది.
సో అయితే మీరు సహేతుక కారణం ఒకటి చెప్పారు, మా అధినేతకి లేని పిలుపు మాకు ఆ గౌరవాలు అక్కర్లేదు అని చెప్పి.
సహేతుకం అంతే. నాకేమనిపించిందంటే ఒక ఇంత పెద్ద మహాసభలు మామూలు ఏమండి, ఇవాంక వచ్చింది ఆవాంక వచ్చింది అవి వేరే విషయాలు. తెలుగు మహాసభలు తెలుగు రాష్ట్రాలు రెండు ఉన్నప్పుడు ఒక రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి, ఆయన్ని పిలిచి సమాన స్థానాన్ని ఇచ్చి గౌరవించి ఇద్దరు మాట్లాడితే హాయిగా మనం ఆనందించేవాళ్ళమే, ప్రజలందరూ ఆనందించేవాళ్ళే. అది జరగలేదు అనేది నాకు 15 రాత్రి తెలిసింది మొదలయ్యే, నాకు అంతవరకు ఊహలేదు. ఎందుకంటే వారు కరదీపు కూడా పంపించారు, అది కూడా నాకు వచ్చింది, అందులో కూడా నా పేరుంది, గౌరవ అతిథులు.
అవును.
ఇందులో ఎక్కడ చూసినా మొదటి సభలో కనపడకపోతే నేను కరపత్రం చూశాను అంటే ఎక్కడా లేదు. ఇదేమిటంటే మర్నాడు నేను ఒక టీవీ ఛానల్కి షూటింగ్కి వెళ్ళాను, మరి అది తెలుసుకోవాలి కదంటే పిలవలేదండి, నిజమే అక్కడ అనుకుంటున్నారన్న.
ఇప్పుడు ఏంటంటే Garikapati ఒక గౌరవనీయమైన పదవిని ప్రభుత్వం నుంచి ఏదో ఆశిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి.
ఎక్కడ ఆంధ్ర ప్రభుత్వం నుంచా?
ఈ సందర్భంగా ఆయన ఈ మాట అనడం ద్వారా ముఖ్యమంత్రికి మరింత దగ్గరయ్యే ఒక ప్రయత్నమా, లేకపోతే పదవులకు దగ్గరయ్యే ప్రయత్నమా అని కొంతమంది అట్లా అన్నారు.
ముఖ్యమంత్రిని ఒక మాట, దానికి సమాధానం చాలా మంచి ప్రస్తావన తెచ్చారు. నా స్వభావం మరోసారి స్పష్టం చేసుకునే అవకాశం వచ్చింది. ముఖ్యమంత్రిని పొగడడం ద్వారా పదవులు వస్తాయి అని భావిస్తే దానికి రెండు మార్గాలు సమాధానం చెబుతాను. ఒకటి, నేను పదవులు ఆశించాలి కదా ముందు అసలు. ఈవేళ టీవీ సాక్షిగా చెబుతున్నా, ప్రభుత్వం పదవులు ఇచ్చినా నేను పుచ్చుకొని, ఇదివరకు ఎప్పుడు పుచ్చుకోలేదు, ఇప్పుడు.